గొడవ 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 చేయండి చేయండి గొడవ చేయండి. ఎందుకు గొడవ చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు గొడవ? ఎస్, షురు, start start start, one two కొట్టు. ఫైటింగ్ స్టార్ట్, షురు. యాషీ స్టెప్ తీసుకుంది. Now Blackie attacking position. యాషీకి తట్టుకోలేకపోయింది. అండ్ బ్లాకీ చూస్తుంది ఎలా పట్టుకోవాలి ఏంటి అనేది. బ్లాకీ నన్ను అటాక్ చేయడానికి వచ్చింది. ఇప్పుడు Ashi step one, step three, step three, position. Yes, no Brownie. బ్రౌనీకి ఏదో దొరికింది. అక్కడ బ్రౌనీ ఏదో చూసుకోవడానికి వెళ్ళింది. ఏం కనబడుతుందో తెలుస్తలేదు. యాషీ ఆలోచన చేస్తుంది, ఆలోచనలో పడ్డది ఏం చేయాలని చెప్పేసి. ఎస్ బ్రౌనీ, నో చెప్పు ఇప్పుడు ఏం చేస్తావు? వసంత కూడా వస్తుంది నేను చూడ్డానికి. బ్లాక్ బ్రౌనీ చెప్పు. యాషీ ఎస్, ఏం చేస్తావు? ఏం చేస్తావు? చేస్తావా వద్దా? కమాన్ చెప్పు చెప్పు. ఎందుకు జంప్ చేసినావు? ఇదేమన్నది నేను దాన్ని ఎందుకు ఇచ్చేస్తున్నావు? ఎస్, తను షార్ప్ చేసుకుంటుంది, గోర్లను షార్ప్ చేసుకుంటుంది. గోర్లను షార్ప్ చేసుకొని అటాక్ సిద్ధమవుతుంది. వసంతనేమో చూస్తుంది ఏంటి విషయం అని. ఇదేమో ఎస్, ఏమైంది ఏమైంది? రెడీయా? నువ్వు రెడీయా? నువ్వు రెడీయా? Yes, are you ready? Done done. కోపం వస్తుంది దానికి. వచ్చేసింది, ఇద్దరు వచ్చేసింది ఇప్పుడు. ఎస్, ఫైటింగ్ స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది. ఎస్, యాషీ పట్టుకున్నది. బాక్సింగ్ రింగ్లో ఉన్నారు. యాషీ పట్టుకున్నది. ఓకే, ఓయ్ బ్రౌనీకి ఇంకా ఉన్నది పో. బ్రౌనీని ఊపిరి మెస్లని ఇస్తలేదు. బ్రౌనీని పంచుల మీద పంచులు, పంచుల మీద పంచులు, బ్రౌనీకి పంచులే పంచులు పడుతున్నాయి. చూస్తుంది చూస్తుంది చూస్తుంది. ఎస్, బ్రౌనీ ఇలా అటాక్ చేయాలో చూస్తుంది. బ్రౌనీ అటాక్ పొజిషన్ కోసం వెతుకుతుంది. ఇప్పుడు యాషీ గట్టిగా పట్టేసింది, పట్టు గట్టిగా పట్టింది, బాహుబలి పట్టు పట్టింది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా యాషీ పైకి వస్తుంది. పై యాషీ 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 పడిపోతావు పడిపోతావు పడిపోతావు, ఏం చూడట్లేదు. అయినా కానీ గట్టిగా పట్టేసింది లెగ్. మెల్లగా బ్రౌనీ వదిలిపెట్టేసుకున్నది. వదిలిపెట్టేసుకుని బయటకు వచ్చి చూస్తా అని చెప్పేసి పొజిషన్ చెక్ చేసుకుంటుంది. ఏదో సీక్రెట్గా ఏమో చేస్తుంది, సీక్రెట్గా ఏమో చేస్తుంది. ఆయన కొట్టేసింది, పడ్డది యాష్. యాషీకి షాట్ పడింది. మళ్ళీ సీక్రెట్గా దాచుకుని ఏమో చేస్తుంది బ్రౌనీ. Now యాషీ ఒక స్టెప్ వెనక్కి వెళ్ళి సీక్రెట్గా చూస్తుంది దొంగ దెబ్బ తీయడానికి అని చెప్పేసి. ఎస్, కానీ బ్రౌనీ ఇక్కడ ఏం చేస్తుందో అర్థమవుతలేదు. యాషీ ఏమో అరే సీక్రెట్ పరద వేసుకొని ముసుగు వేసుకొని ముసుగు వీరుల్లాగా ముసుగు వీరుల్లాగా ఫైట్ చేస్తుంది బ్రౌనీ. మొత్తానికైతే యాషి పైకి ఎక్కేసింది. బ్రౌనీ బ్రౌనీ పట్టేసింది పట్టేసింది పట్టేసింది. పడ్డది షాట్. యాషి ఒక షాట్ వేసేసింది. బ్రౌనీ కామ్ అయిపోయింది, కిందికి వెళ్ళిపోయింది. ఏం చేయాలో అర్థం కాక. ఎస్ యాషి ఆయ్ లేదు, కింద ఉంది కింద ఉంది కింద ఉంది. అడ్డదిడ్డం అడ్డగోలుగా అడ్డగోలుగా ఫైట్ చేస్తున్నాయి. రైట్, ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేసి వాటికి టిఫిన్ టైం అయింది కాబట్టి టిఫిన్ లైవ్ పెడతాను ఒక్కసారి. Tiffin live, yes snacks snacks time snacks పెడతాను. ఇక్కడ ఎల్లో గుహలో వెళ్ళి దాచుకుంది అది. Yes okay, closing this video. One two three four, stop.